JAGTIAL నియోజకవర్గం రాయికల్ పట్టణంలోని ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుపేద వర్గాలకు సన్నబియ్యం పంపిణీ చేయాలన్న ఆలోచన దేశంలో ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వానికి రాలేదని, కేవలం telangana రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఈ ఆలోచన చేసిందని, దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి telangana ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. అప్పట్లో ఎన్టీఆర్ రెండు రూపాయల కిలో బియ్యం ప్రారంభించగా తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో దివంగత మాజీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కూడా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కూడా రెండు రూపాయల కిలో బియ్యాన్ని ప్రారంభించారన్నారు. ముఖ్యంగా రేషన్ బియ్యం ప్రజలు తినాలంటే ముఖ్యమంత్రిగా మీరు సహచర మంత్రులు కూడా రేషన్ బియ్యం తినాలని, మనం తింటే ప్రజలు తింటారని ఆ రోజుల్లో నేరు సలహా ఇవ్వడంతో తన వ్యక్తిగత సహాయకుడు సూర్యుడితో రేషన్ బియ్యం తెప్పించి ఆయన కూడా ఇంట్లో దొడ్డు బియ్యం తిన్నారని గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు చూపుతో ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం కాకుండా మధ్య దళారీ వ్యవస్థను అరికట్టే విధంగా సన్న రకం బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మొదలు పెట్టారని అన్నారు. ఈ సన్న బియ్యం పంపిణీకి ఆరు మాసాల క్రితమే ప్రభుత్వ రూపకల్పన చేసిందని, ఇప్పుడు ఆరంభించుకున్నామని, సన్న బియ్యాన్ని రాష్ట్రంలో కోటి కుటుంబాలు ప్రతి మాసం తీసుకుంటారని, ఈ సన్న బియ్యం పంపిణీ అందరికీ అందేలా చూడాలని, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని రాయికల్లోని రేషన్ డీలర్ సభ్యురాలను కోరుతూ ఆమెను సన్మానించిన జీవన్ రెడ్డి.
అదే అభిమానికి పంపించి అంటే పేరుకే సన్నం కొంచెం బాగా సన్నం ఉన్నాయి. గౌరీ సింగ్, సరోజిని సింగ్, ఎంత పొందులు పాపలా బాగా పోయాలి. ఇంకా
ఇరవై ఇంకా ఇంక ఇరవై ఒకటి.
నలభై ఒక్క
సంచి వేరే, సంచి వేరే వాళ్ళది.
फिर उसको कौन उठाते आते तो नहीं होता।
ఒక్కళ్ళదే కదా, నలభై రెండు కిలోలు వాళ్ళదే.
ముగ్గురు కట్ అయిపోయింది.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కట్ అయిపోయింది.
అప్పటికి నేను మనం ఇరవై ఇరవై ఇప్పుడు నలుగురు నానమ్మ.
ఆహా రమేష్ అన్న ఇటు పోసి ఇటు రాసి లెక్క పోసి ఇటు పెట్టి అందరికి మంచిగా మంచి వస్తుంది. మస్తు వస్తుంది చూడు.
ఏదైనా గదే ఫోటో, గదే బియ్యం, గదే బియ్యం సంచి, గదే ఫోటో.
మీరు హైట్ ఉన్నారు ఏమో. రమేష్ అన్న గిట్ట. ఓకే.
నువ్వు కొడితే సంతోషం. మంచి పేరు తెచ్చుకో, మా ప్రభుత్వం పేరు నిలబెట్టు. అంటే వాస్తవంగా telangana రాష్ట్రంలో వీళ్ళ నిత్యావసర వస్తువులు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఏదైతే బియ్యం పంపిణీ చేయడం జరుగుతుండేనో, గతంలో ఏదైతుందో దొడ్డు రకం చేస్తున్నామని చెప్పంటారు. అంటే వాస్తవంగా ఒకప్పుడు ఈరోజు నైన్టీన్ ఎయిటీ త్రీ అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద నిత్యావసర వస్తువుల పంపిణీ మరి రెండు రూపాయలకి కిలో బియ్యం ఇస్తామని చెప్పినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయిండ్రు, రెండు రూపాయలకి కిలో బియ్యం అని చెప్పారు. అది కార్యక్రమం అమలుకి వచ్చింది. తదుపరి కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడంతో ఏదైతుందో తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో ఆ రెండు రూపాయలు ఏదైతుందో ఆయన తొంభై నాలుగులో మూడు రూపాయలు యాభై పైసలు చేసి, తొంభై తొమ్మిదిలో ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేసి, తర్వాత రెండు వేల నాలుగులో ఎప్పుడైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వాళ్ళు అంతవరకు అమల్లో ఉన్న ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసల కిలో బియ్యాన్ని రెండు రూపాయలకి తగ్గించి మళ్ళీ మనకు రెండు రూపాయలు తెర మీదకి ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఎనిమిది నుండి వచ్చింది. రెండు వేల ఎనిమిదికి పూర్వము ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు ఉండేది. రెండు వేల ఎనిమిది నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతుందో రెండు రూపాయలకి కిలో బియ్యం అందింపజేసే విధంగా కార్యక్రమాన్ని అమలు చేయటం, కానీ ఏదైతే దొడ్డు బియ్యం మాత్రం అందించింది, సన్నరకం అందించలేకపోయింది. తదుపరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏదైతుందో ఆ రెండు రూపాయలు చేసింది. telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏదైతుందో ఈ రూపాయి కూడా ఎందుకు భారం అని చెప్పని మరి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని జీరో అంటే ఉచితంగా పంపిణీ చేయాలని సంకల్పించింది. కానీ పంపిణీ మాత్రం ఏదైతుందో దొడ్డు రకమే. ఇప్పుడు అప్పుడు ఏదైతుందో కేసీఆర్ గారు కొన్ని సందర్భాలలో పేర్కొన్నాడు, మీరు సన్న రకాన్ని సాగు చేయండి, మేము అంతో ఇంతో మీకు ప్రోత్సహిస్తామని చెప్పండి. కానీ ఆయన ఈ సన్న రకాల సాగుకు సంబంధించిన ప్రోత్సాహం కేవలం మాటలకే పరిమితం కావడంతో మనకు ఆశించినంతటువంటి రెస్పాన్సే రైతాంగం లోపల రాలేదు. కానీ ఇవాళ ఈ ప్రోత్సాహం అనేది ఏదైతే మన ఖరీఫ్లో కల్పించింది, దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఏదైతే ఈ సన్న రకానికి రైతాంగాన్ని ప్రోత్సాహం కల్పింప చేయడంతో మనకు బియ్యం అందుబాటులోకి రావటం ఇవాళ ఇవాళ అదైతే కార్యరూపం దాల్చిందని చెప్తోని.
అవి రీసైక్లింగ్ అవటమే కానీ అంటే ఒక విధంగా దళారీ వ్యవస్థను ప్రోత్సహించినట్టు జరుగుతుండే. ఈ దళారీ వ్యవస్థను అరికట్టడం అనే ఆలోచనతో పాటుగా ఇలా ప్రభుత్వ పరంగా పంపిణీ చేసే అటువంటి నిత్యావసర వస్తువులు ఏవైనా కానీ అవి వినియోగానికి ఉపయోగకరంగా ఉండాలి అంటే ఒక భావన తలంపుతోనే ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు, అట్లాగే పౌర సరఫరా శాఖ మంత్రులు ఉత్తమ్ రెడ్డి గారు ఏదైతున్నదో ఈ సన్న బియ్యం కల్పనకు సంబంధించి ఒక కార్యాచరణ రూపొందించి, అంటే ఇదంతా సులువుగా అమలు చేయగలిగే కార్యక్రమం కాదు. ఎందుకంటున్నా అంటే సన్న రకం ఇద్దామని చెప్పి అనుకున్నప్పుడు బియ్యం కూడా అందుబాటులోకి రావాలి. ఆ బియ్యం అందుబాటులో లేకుండా మనం ఇద్దామని ఇవ్వలేము. గతంలో ఏదైతుందో దొడ్డు రకం మాత్రమే మనకు అందుబాటులో ఉంటుంది. అటు సన్న రకాన్ని అందుబాటులో తేవడానికి రైతాంగం సన్న రకం ధాన్యాన్ని సాగు చేయబడే విధంగా ఎవరైతే రైతు సన్న రకం ధాన్యం సాగు చేస్తే వారి క్వింటల్కి ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పని ప్రభుత్వం ప్రకటించడంతో రైతాంగం లోపల కూడా కొంత ఆలోచన వచ్చింది. మనం వినియోగించే బియ్యం ఏదైతుందో అవి నాణ్యతకు అనుగుణంగా ఉండాలి, ప్రభుత్వం కూడా మనకు తోడు నిలుస్తున్నది అనే ఆలోచనతో ఏదైతుందో దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఫార్మరే మొన్న ఖరీఫ్లో సన్న రకానికి కన్వర్ట్ అయింది. సన్న రకానికి కన్వర్ట్ కావడంతో ఈ ఐదు వందల రూపాయలు క్వింటల్కి అదనంగా బోనస్ ఇచ్చి ప్రోత్సాహం సేకరించి దాన్ని బియ్యంగా కన్వర్ట్ చేసి వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎనిమిది మాసాలకు సరిపడే బియ్యాన్ని సేకరించింది. ఇదేదో ఇట్లా ఆరంభించి అట్లా మళ్ళీ నెల వచ్చే వరకల్లా అయ్యో బియ్యం లేవు కదా అని చెప్పనే రకంగా కాదు. ఈ కార్యక్రమం కొనసాగింపు శాశ్వతంగా కొనసాగింపబడాలి. శాశ్వతంగా కొనసాగింపబడాలని ఆలోచనతో ఏదైతుందో ఎనిమిది మాసాలు సరిపడే బియ్యాన్ని సమకూర్చుకుని వాళ్ళ కార్యక్రమాన్ని ఆరంభింపజేసి, రేపు మళ్ళీ ఖరీఫ్ వస్తున్నది, మళ్ళీ ఖరీఫ్ వస్తే పంట వస్తుంది, మళ్ళీ పంట వస్తే రైతాంగానికి ఏది ఇస్తుందో ఈ సన్న రకాలకు ప్రోత్సాహం, మళ్ళీ ఏదైతుందో మనకు బియ్యం లభించే అవకాశం వస్తుంది. అంటే ఇక త్రూఅవుట్ the year మన సన్న రకం ఏదైతుందో అందింప చేయగలిగేటువంటి అవకాశం ప్రభుత్వం ఏదైతుందో నిర్మాణాత్మకంగా కార్యక్రమం రూపొందించుకొని ఈ విశ్వావసునామ సంవత్సరం, ఈ ఉగాది నూతన సంవత్సరంకి వెళ్ళి ఆరంభింప కుటుంబానికి చెప్పంటూ నేను ఆరు కిలోలు చొప్పున అంటే ఒక కుటుంబంలో నలుగురు సభ్యులుంటే ఆరు ఇంటూ నాలుగే ఆరు కిలోలు అంటే యాభై రూపాయలు ఉంది మార్కెట్లో. ఆరు ఇంటూ యాభై రూపాయలు మూడు వందల రూపాయలు. నలుగురు సభ్యులు అంటే పన్నెండు వందల రూపాయలు. ప్రతి కుటుంబానికి అవునవును యావరేజే ఒక పన్నెండు వందల రూపాయలు నీకు లబ్ధి కూరుస్తుంది ప్రభుత్వం అని చెప్పండి. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఏదైతే గతానికి ఇప్పుడు వ్యత్యాసం గమనిస్తే, ఇంకో నా గమని ఇక్కడ ఉన్న వాళ్ళ దానిలో నైంటీ పర్సెంట్ కరెంట్ బిల్ కడతలేదే. ఎవడో నాటు ఉంటాడు తప్ప. మరి రాజిరెడ్డి అన్న కడతా కడుతుండొచ్చు, భూమన్న కడతా కడుతుండొచ్చు. రెండు వందల యూనిట్ల వరకు ఉచితం అని చెప్పానంటే ఇంటూ ఐదు రూపాయలు లెక్క పెట్టుకున్నాం, యూనిట్కు రెండు వందలు ఇంటూ ఐదు ఎంత వెయ్యి రూపాయలు. ఇప్పుడు సన్న బియ్యంతోనే ఒక వెయ్యి పన్నెండు వందల రూపాయలు నీకు డైరెక్ట్గా లబ్ధి కూరుతుంది. ఉచిత విద్యుత్తుతోనే డైరెక్ట్గా వెయ్యి రూపాయలు లబ్ధి కూరుతుంది. వెయ్యి వెయ్యి రెండు వేల రూపాయలు అయిపోయినాయి కదా. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తున్నారే, దానికి పైబడ్డ సొమ్ము ఎంత అయినా తిరిగి ఇస్తుంది. ఇవాళ తొమ్మిది వందల రూపాయలు ఉంది గ్యాస్ సిలిండర్. అంటే ఏదైతుందో ఆ పై నాలుగు వందలు నీకు ప్రభుత్వం తిరిగి ఇవ్వడంతో ఏదైతుందో ఆ నాలుగు వందల రూపాయలు నీకు రాయితీ అవుతుంది. నీ పైన చెప్పిన రెండు వేలు బియ్యపి వెయ్యి, విద్యుత్ వెయ్యి, గ్యాస్ నాలుగు వందలు, ఇరవై నాలుగు వందలు అయినాయా? ఇప్పుడు వీళ్ళందరూ ఏదైతున్నదో రాంగపొంగ ఉన్న బస్ స్టాండ్ చూస్తే ఒక వంద పైచిలుకు ఆడబిడ్డలు ఉన్నారు అక్కడ, వంద పైచిలుకు ఉన్నారు. నేను JAGTIAL పాత బస్ స్టాండ్ చూస్తే అయితే రెండు మూడు వందల మంది ఉంటారని చెప్పండి. మా అనురాధ పోయినా ఈ రమేష్ అత్త మోటార్ సైకిల్ ఎక్కించుకపోతారు కావచ్చు, కానీ లేకుండా మాత్రమే ఉట్టినే అవుతుంది. కాంగ్రెస్ పేరు చెప్పుకోవాలి, రేవంత్ రెడ్డి పేరు ఎవరైనా కానీ చెప్పంటు నేను. ఒక ఇంట్లో ఒక తల్లి బిడ్డ, ఒక అత్త కోడలు ఉచిత రవాణా సౌకర్యం పొందడంతో తలా మూడు వందల రూపాయలు అంటే ఇద్దరు కలిపి నెలకు ఆరు వందల రూపాయలు వస్తుంది కానీ గ్యాస్ సిలిండర్ నాలుగు వందలు, ఉచిత రవాణా ఆరు వందలు, వెయ్యి, బియ్యం వెయ్యి, కరెంటు వెయ్యి, మూడు వేలు అయినాయి కదండి, అయినాయి కదా మూడు వేలు.
పెన్షన్ వచ్చేటోళ్ళకి రెండు వేలు.
వీళ్ళకి అందరికీ ఏదైతుందో వీళ్ళ ఉచిత వడ్డీ పథకం అంటే వడ్డీ లేని రుణం కల్పిస్తున్నారు, వీళ్ళకి అందరికి ఇస్తున్నారు. మహిళా సంఘాలకు అందరికీ కూడా ఏదైతుందో వడ్డీ లేని రుణం అంటే ఒక లక్ష రూపాయల అప్పు తీసుకుంటే బ్యాంకు చెల్లించే వడ్డీ కనీసం పన్నెండు శాతం లెక్క పెట్టుకుంటే సంవత్సరాన్ని పన్నెండు వేలు అవుతాయి. సంవత్సరానికి పన్నెండు వేలు, నెలకి ఎంత అయితే వెయ్యి రూపాయలు. వీళ్ళు మహిళా సంఘాలు ఉచిత వడ్డీ మీద ఒక వెయ్యి రూపాయలు లబ్ధి పొందుతున్నారు. ఇవన్నీ మా ఆడబిడ్డలకే. ఇదంతా సొమ్ము మీకే వస్తుంది తల్లి, బియ్యం సొమ్ము మీకే వస్తుంది, కరెంటు సొమ్ము మీకే వస్తుంది, గ్యాస్ సొమ్ము మీకే వస్తుంది, ఉచిత రవాణా మీకే వస్తున్నది, ఉచిత వడ్డీ మీకే వస్తున్నది.
నిజమే మరి. అలాగే.
మార్పు ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పడటంతో ఏదైతుందో ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు నగదు రూపేణ. ఇంకా రావాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి, కొన్ని అమల్లో జాప్యమవుతున్నాయి, కొన్ని అమల్లో జాప్యమవుతున్నాయి, కాదంటే లేదు. అసలు కొత్త పెన్షన్ రావాల్సిన లబ్ధిదారులు ఏదైతుందో ఇంకా మాకు మంజూరు కాకపోయినటువంటి ఒక ఎదురు చూపుల్లో ఉన్నారు. రెండు వేలు నాలుగు వేలు కాకపోయినా ఎదురు చూపుల్లో ఉన్నారు. ఆడబిడ్డలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఎదురు చూపుల్లో ఉన్నారు. ఉన్నాయి కొన్ని, కావాలంటే అంటలేదు నేను. ఏ కార్యక్రమాన్ని కానీ ఒకే అంటే ఏ ఏక ఒకే వన్ టైం అనేది సాధ్యం కాదు. ఏదైనా ఇది ఆర్థిక వనరులతో తోడ్పడ్డది. ఈ ఆర్థిక వనరులు ప్రభుత్వం ఏదైతే ఏ మేరకు ఎట్లెట్లా సమకూర్చుకుంటుందో అట్లట్ల కార్యక్రమాలు అమలు చేస్తారు. ఇవాళ ఉదాహరణకు రాష్ట్రంలో ఒక కోటి కుటుంబాలు ఉన్నాయి రేషన్ కార్డ్స్. ఈ కోటి కుటుంబాలకు కోటి ఇంటూ ఐదు వేలు అంటే నెలకు ఐదు వేల కోట్లయితే ప్రభుత్వంతో ఏదైతుందో ప్రత్యక్షంగా నిరుపేద కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయా లేదే? ఇవాళ telangana రాష్ట్రంలో ఒక కోటి కుటుంబాలు నెలకు ఐదు వేల రూపాయలు, నేను చెప్పిన లెక్క నెలకు ఐదు వేలు లబ్ధి పొందుతున్నది అంటే కోటి కుటుంబాలు అంటే ఐదు వేల కోట్లు. సంవత్సరానికి ఎంత అయితే ఇంటూ పన్నెండు, పన్నెండు ఐదు అరవై వేల కోట్లు ఏదైతుందో వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో సమాజంలో నిరుపేద వర్గాలకు ఏదైతుందో డైరెక్ట్ పంపింగ్, డైరెక్ట్ పంపింగ్, ఏ మధ్య దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి కుటుంబానికి ఏదైతుందో నెలకు ఐదు వేల రూపాయల చొప్పున లబ్ధి ఒనగూర్చడం అంటే ప్రభుత్వం అరవై వేల కోట్ల భారాన్ని భరిస్తూ ఈ కార్యక్రమాలు అమలు చేస్తుంది. సరే, ఇంకా మళ్ళా రుణమాఫీ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి, ఇక అవి అవి ఇంకా పక్కన పెడదాం. ఇదైతే నేను డైరెక్ట్ వస్తుంది కదా. ఇలా సంక్షేమ కార్యక్రమాలు ఒక ఎత్తు, అభివృద్ధి కూడా ప్రధానమని చెప్పండి. ఇలా అభివృద్ధి ఏ మేరకు ఏ విధంగా చేపట్టబడ జరుగుతుంది అంటే నాకే చెప్తున్న రాయికల్ రాయికంటి నేత రాయికంటి అంట, ఇప్పటోళ్ళు ఏదైతుందో రాయికల్ అంటారు, మా భువనగా ఇది రాయికంటి అంట నేను.
ఇది రాయికల్ బొమ్మకాలు అక్కడిది.
రాయికంటి ఎవరన్నా రాయికల్ అండి?
రాయకండి.
ఆ రాయికంటి అంటే నాకు దీంతో ఉన్న అనుబంధం రాయికంటికి వెళ్ళి నాకు ఈ ఊరితో అనుబంధం ఉందని చెప్పండి.